డిఆర్ఓ గారికి బిఎస్పి గారికి మీ అందరికీ నమస్కారం మనందరికీ తెలుసు ఈ నెల పదమూడు తారీఖు మన ఎన్నికలు జరిగినప్పుడు ప్రత్యేకంగా మత్స్యకారుల గ్రామంలో మనకి ఎటువంటి ఇబ్బంది రాలేదు కొన్ని చిన్న సంఘటనలు తప్ప సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరఫు నుంచి చాలా ధన్యవాదాలు అభినందనలు నా కోసం ఇప్పుడు మాకు ఒక రెండు వారాల తర్వాత కౌంటీ కూడా ఉంది ఎలక్షన్ కౌంటీ కూడా ఉంది సో మన ఈ కార్యక్రమం ఈ సమావేశం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజు కూడా మాకు నమ్మకం ఉంది ఈ రావడం నుంచి ఏం జరగదు కాబట్టి మనం కానీ ఒక సదా కోసం ఒక సమావేశం ఏర్పాటు చేశాము ఏదైనా అవాంఛన సంఘటన సంఘటనలు జరిగినప్పుడు పోలీస్ అక్కడ రావడం మీ ఊళ్ళో పోలీస్ టికెట్ పెట్టడం పోలీస్ బలగాలు తీసుకురావడం కేసెస్ కట్టడం అది మాకు కూడా నచ్చదు పోలీస్కి కానీ అట్లాంటి సంఘటన జరిగినప్పుడు తప్పదు సో అట్లాంటివి జరగకూడదు మీ అందరికీ తెలుసు ఒకసారి కేసు కట్టిన తర్వాత అక్కడ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ మళ్ళీ కేఎస్ మళ్ళీ కోర్టు చుట్ట తిప్పాలి మళ్ళీ మీ పిల్లలు ఎవరైనా అందులో ఎంకుంటే మళ్ళీ పోలీస్ వెరిఫికేషన్లో వాళ్ళకి ఉద్యోగం రాదు పాస్పోర్ట్ రాదు వీసా రాదు సో చాలా ఇబ్బంది పడతారు అందులో సో ఇటువంటి ఏమీ లేకుండా మీ సహకారం కావాలి ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా మన డిఆర్ఓ గారు మన రెవెన్యూ తరఫు నుంచి కూడా వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది సెక్షన్ థర్టీ ఫోర్ సెంటర్ ఉంటుంది పోలీస్ ఇబ్బంది వస్తూ ఉంటారు పెట్రోలింగ్ ఉంటారు అని ఊరు వెళ్తూ ఉంటారు మీకు ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి మాకు చెప్పండి మేము అవైలబుల్ ఉంటాము పోలీస్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కూడా అవైలబుల్ ఉంటారు మీ తరఫు నుంచి మాకు కావాల్సిన సహకారం ఏంటంటే దయచేసి ఎటువంటి గొడవలు ఏదైనా మళ్ళీ పెట్టుకోవడం నెట్టుకోవడం కొట్టడం అట్లాంటి సంఘటనలు పాల్పడుతుంది ఇప్పటివరకు మా జిల్లాలో డిఆర్ఓ గారు కూడా చెప్పారు ప్రశాంతంగా ఎన్నికల కార్యక్రమం జరిగింది సో కౌంటింగ్ కూడా మాకు ప్రశాంతంగా జరుగుతుందని మాకు నమ్మకం ఉంది సో ఇప్పటి వరకు పది మండలాల నుంచి గ్రామ పెద్దలు ఉన్నారు సో మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా వెలికల్ పంతుంది సో ఈ వచ్చే నెక్స్ట్ రెండు వారము ప్లస్ మన కౌంటింగ్ రోజు అది అయిన తర్వాత కూడా మీరు సహకరిస్తారంట నేను కోరుకుంటాను మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే గ్రామ పెద్దలు ఉన్నారు కాపులు ఉన్నారు మైక్ ఇస్తాను మీరు చెప్పండి డిఆర్ఓ గారు ఉన్నారు నేనున్నాను పరిష్కారం ఇస్తాను సో దయచేసి నెక్స్ట్ రెండు వారము కౌంటింగ్ రోజు కౌంటింగ్ తర్వాత ఎటువంటి గొడవల్లో పాల్పడండి సహకరించండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము కూడా సహకరిస్తాము మొత్తం రిజల్ట్ అయ్యి అన్ని అయిన తర్వాత మేము మళ్ళీ కలుస్తాము సో మీ గ్రామాలన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయని నేను ఆశిస్తున్నాను